కొడిమ్యాల ప్రజలకు నా విజ్ఞప్తి, నా 5 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి పనులే నా గెలుపుకు కొలమానం. స్థానిక అంగడి బజార్ చౌరస్తా వద్ద గతంలో 50 అడుగుల జాతీయ జెండా ఏర్పాటు, బతుకమ్మ తెప్ప, బతుకమ్మ సంబరాలు సొంత ఖర్చులతో కేంద్రం నిధులతో పురవీధుల్లో హైమైస్ లైట్లు ఏర్పాటు, బస్టాండ్ నుండి అంగడి బజార్ వరకు మెయిన్ రోడ్లు సీసీ రోడ్డు నిర్మాణం వంటి అభివృద్ధిని మీరే చూశారు. మరోసారి నాకు అవకాశం ఇస్తే రాబోయే 5 ఏళ్లు మీకు అండగా ఉంటాను. జగిత్యాల జిల్లాలోని కొడిమ్యాల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. ప్రభుత్వ పథకాల అమలు, రోడ్ల మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థ పునరుద్ధరణ, చిలకవాగు కాలువ ప్రక్షాళన వంటి పనులను తప్పకుండా చేస్తాను. ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను. ఈ భారీ ర్యాలీలో పాల్గొని నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఏలేటి మమతా నరసింహారెడ్డి సర్పంచ్ ఉంగరం గుర్తుకు ఓటేయండి.
మీ పేరు చెప్పండి. మీ పేరు?
నా పేరు రజిత. గతంలో మేము సర్పంచ్ని గెలిపించుకున్నందుకు మాకు చాలా చాలా అభివృద్ధి పనులు చాలా జరిగాయి. ఇప్పుడు కూడా అందుకే మేము వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి మేము కూడా గెలిపించుకోవాలని అనుకుంటున్నాం.
సరిపోతుంది.
రాబోయే ఆదివారం అంటే 14వ తేదీ పొద్దున 7 గంటలకు నుండి 1 గంట వరకు ఎలక్షన్ జరగబోతుంది. ఈ కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఉంగరం గుర్తు మీద నాకు ఉంగరం గుర్తు వచ్చింది. దాని మీద ఓటు వేసి కొడిమ్యాలలో ఉన్న 7,000 పైచిలుకు ఓటర్లు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరికి నా ప్రార్థన. ముఖ్యంగా ఈ కొడిమ్యాల గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఎందుకంటే గతంలో 2019లో సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ మహిళ వస్తే మా మిసెస్ పోటీ చేస్తే ఈ గ్రామ ప్రజలు మేము అప్పటికి ఏ పదవి కూడా అనుభవించకుండా అప్పుడున్న ఎమ్మెల్యే శోభక్క అనుచరునిగా గ్రామాభివృద్ధి కృషి చేసిన కాబట్టి అదే విషయాన్ని ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు చెప్పి మెప్పిస్తే వాళ్ళు నన్ను నమ్మి ఈ జగిత్యాల జిల్లాలోనే భారీ మెజార్టీతో మొదటి స్థానంలో వచ్చి నన్ను దాదాపు 809 మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా.
మీరు
అదేవిధంగా పేరు పేరున ధన్యవాదాలు.
గతంలో సర్పంచ్ చేసినప్పుడు మీరు చేసిన పనులు ఇప్పుడు ప్రజలు అదే నమ్మకం కొద్దీ ముందుకెళ్తురా? ఇంకా మన
ఖచ్చితంగా అన్న 100% 100కి 100% ఆ నమ్మకంతో, అంటే ముఖ్యంగా గ్రామ అభివృద్ధే లక్ష్యం, గ్రామమే మా ప్రాణం, స్థానికంగా ఉండడమే మా ఆలోచన. అదేవిధంగా ప్రతి సమస్యను, ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని తీసుకొని ప్రతి వాడలో, ప్రతి వార్డులో తిరిగి కూలంకషంగా ప్రతి సమస్యను తెలుసుకొని దాన్ని పరిష్కరించుకుంటూ ఈ గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన కాబట్టి ఆ అభివృద్ధి లక్ష్యమే అదే ఎజెండాగా ముందుకొచ్చి ఈ గ్రామ ప్రజలను గత 15 రోజులుగా ప్రతి ఇంటికి ప్రతి వాడకు తిరిగి ప్రతి ఒక్కరిని ప్రతి ఓటర్ను కలిసి పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరించి అమ్మ, అక్క, చెల్లె, అయ్యా, అన్న, తమ్ముడు ప్రతి ఒక్కరిని ఇంటింటికి కలిసి, అన్నా నేను గతంలో మీరు నన్ను గెలిపించిర్రు, ఈ గ్రామంలో ఉండి స్థానికంగా ఉంటూ ప్రతి వాడను ప్రతి వార్డును అభివృద్ధి చేసిన కాబట్టి మరొక్కసారి అవకాశం ఇస్తే దాదాపు 60 నుంచి 70% అభివృద్ధి చేసిన కాబట్టి రాబోయే రోజుల్లో మరొక అవకాశం ఇస్తే గెలిపిస్తే ఖచ్చితంగా ఈ గ్రామ రుణం తీర్చుకొని గ్రామాన్ని రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల జిల్లాలో కావచ్చు నంబర్ 1 స్థానానికి తీసుకుపోయి ఆదర్శ గ్రామంగా నిలబెడతా అని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను గ్రామంలో ప్రచారంకి వెళ్తుంటే ప్రతి ఏరియాలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినా కాబట్టి, అమ్మ నేను ఇక్కడ రోడ్డు పోసిన, అమ్మ ఇక్కడ మోరి కట్టిన, అమ్మ ఇక్కడ బోరేసిన, అమ్మ ఇక్కడ పోలేపించిన, ఈ విధంగా వాళ్ళ ఇంట్లో సమస్యలు కూడా, ఎందుకంటే సర్పంచ్ అంటే ఒక కుటుంబంలో ఒక సభ్యుని లెక్క, ఏదైనా కనీసం ఒక్కొక్కసారి కొంతమంది భార్యాభర్తల సమస్య వచ్చినా కూడా అన్న మా పరిస్థితికి ఇది అని ఆ ఆడబిడ్డను ఆ అన్నను వస్తే కూడా అట్లాంటి పరిస్థితులను కూడా ఆ సమస్యలను కూడా పరిష్కరించే బాధ్యత సర్పంచ్కి ఉంటాయి. కాబట్టి ప్రతి ఇంటిలో ఏదో ఒక అంటే ఏ అంశమైనా కావచ్చు, ఏదైనా కాలేజీలో సీటు విషయం కావచ్చు, ఏదైనా స్కూల్లో ఫీజు విషయం కావచ్చు, ఏ అంశాన్ని తీసుకున్నా వాళ్ళకి ఎంతో కొంత నా వంతు సాయం చేసి ఉంటా. కాబట్టి కొన్ని విషయాలు నేను మర్చిపోయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే అన్న లేకుంటే తమ్మి ఇగో మాకు ఈ పని చేసిన రోజు నువ్వు కాకపోతే ఇంకో వాళ్ళకి ఎత్తావు, ఊళ్ళు ఉన్నావు, ఊరిని పట్టుకొని ఉన్నావు, అది వర్షమైనా ఎండైనా చలైనా దేనికైనా ఓర్చుకొని ఈ గ్రామంలో ఉండి స్థానికంగా ఉండి మా బాగోగులు చూసినావు, నువ్వు కాకపోతే ఇంకో ఉన్నారు, నిలబడ్డ ఐదుగురిలో నువ్వు ఒక్కనివే స్థానికంగా ఉంటావు. కాబట్టి నిన్ను ఖచ్చితంగా మా గుండెలో పెట్టుకొని నీ ఉంగరం గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా భారీ మేరతో గెలిపిస్తాను. ప్రతి ఒక్క అక్క చెల్లె తమ్ముడు అందరు అవ్వ నన్ను దీవించరు. కాబట్టి నేను రాబోయే 14వ తారీఖు నాడు బరాబర్ ఆదివారం నాడు ఉంగరం గుర్తు గెలవబోతుంది. వీళ్ళందరి ఆశీర్వాదంతో మరొక్కసారి సర్పంచ్గా గెలవబోతున్నా. అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక.